వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. టమాటో దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ విరివిగా ఉపయోగించబడే కూరగాయ. టమాటోను ఉపయోగించి రకరకాల కర్రీలు చేస్తుంటారు. వెజ్లోనూ కాకుండా నాన్ వెజ్లోనూ కూడా ఉపయోగిస్తుంటారు. ఇంట్లో రసం సాంబారు పెట్టాలంటే అందులో టమాటో పడాల్సిందే. అలాగే టమాటాను పచ్చిగా తినేవారు ఉన్నారు, జ్యూస్ చేసుకుని తాగేవారు ఉన్నారు. అదంతా పక్కన పెడితే అసలు టమాటాను తెలుగులో ఏమని పిలుస్తారో తెలుసా? అదేం ప్రశ్న, టమాటానేగా అంటారా? కానీ కాదు, నిజానికి అది ఇంగ్లీష్ వాడక పదం. మనకు కూడా అదే అలవాటైపోయింది. టమాటాను మనం కూరగాయగా వాడినా శాస్త్రీయంగా ఇది పండు. మొట్టమొదటిగా టమాటా దక్షిణ అమెరికాలో జన్మించింది. పాతకాలంలో టమాటాను విషపూరితమని నమ్మేవారు. ఎందుకంటే సిల్వర్ ప్లేట్లపై టమాటాను పెట్టినప్పుడు ఆహారం నల్లగా మారిపోయేది. కారణం టమాటో యాసిడ్తో సిల్వర్ రియాక్ట్ కావడమే. ఆ తర్వాత టమాటో హానికరం కాదని తెలుసుకున్నారు. టమాటాలు ఎర్రగా మాత్రమే ఉంటాయి అనుకుంటే పొరపాటే. హైబ్రిడ్ ఆర్గానిక్ తోటల్లో మనం పసుపు, నీలం, నలుపు, తెలుపు రంగుల్లో కూడా టమాటాలు చూడొచ్చు. టమాటో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ అత్యధికంగా ఉంటుంది. ఇది క్యాన్సర్, గుండె జబ్బుల నివారణలో చాలా అద్భుతంగా సహాయపడుతుంది. ఈ టమాటాలో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి కంటి ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. ఫైబర్ జీర్ణాశయానికి మేలు చేస్తాయి. క్యాలరీలు తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి టమాటాల ఉపయోగం ఎంతగానో ఉంటుంది. టమాటా ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. చర్మానికి టమాటాను పూయడం వల్ల మడతలు, పిగ్మెంటేషన్ వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. అన్నట్లు టమాటాను తెలుగులో ఏమంటారో చెప్పలేదు కదూ. పాత రోజుల్లో దీన్ని రామములుగా అనే పేరుతో పిలిచేవారు. కొన్ని ప్రాంతాల్లో సీమవంగ అని కూడా పిలిచేవారు. మరికొన్ని ప్రాంతాల్లో రామన్న పండు అని కూడా అనేవారు. కానీ కాలక్రమేణా ఇంగ్లీష్ పదమైన టమాటాతోనే అందరూ అలవాటు చేసుకున్నారు. అందువల్లే ఇది చాలామంది టమాటా తెలుగు పేరును కనీసం గెస్ కూడా చేయలేకపోతుంటారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.